Tollywood super star Mahesh Babu హీరోగా vamsi padipally దర్శకత్వంలో వస్తున్న లేటెస్ట్ మూవీ maharshi. రిలీజ్కి ముందు నుంచే భారీ అంచనాలు నెలకొన్న ఈ సినిమా మే తొమ్మిదిన రిలీజ్ కానుంది. mahesh babu ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా కావడంతో ఈ సినిమాపై అభిమానులు భారీగానే అంచనాలు పెంచుకున్నారు. అయితే ఈ సినిమాపై పెరిగిన అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా డిజిటల్ రైట్స్ ను అమెజాన్ ప్రైమ్ ఏకంగా పదకొండు కోట్లకు కొనుగోలు చేసింది. ఈ సినిమాలో అల్లరి నరేష్ కీలక పాత్ర పోషిస్తుండగా pooja hegde హీరోయిన్ గా నటిస్తోంది. ఇప్పటికే దేవిశ్రీ సంగీతం అందించిన maharshi 1st song YouTube లో వ్యూస్ పరంగా దుమ్ము లేపుతోంది. ఇక అసలు విషయానికి వస్తే ఏప్రిల్ ఆరవ తేదీన maharshi సినిమా నుండి రెండవ సాంగ్ విడుదల చేయబోతున్నారనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇటీవలే పొల్లాచ్చిలో షూటింగ్ ని పూర్తి చేసుకుని వచ్చిన టీం హైదరాబాద్ లో డబ్బింగ్ పనులు కూడా స్టార్ట్ చేసుకుంది. ఇక ఇప్పుడు mahesh babu మీద భారీ ఫైట్ సీక్వెన్స్ ని షూట్ చేస్తున్నాడు vamsi padipally. ఈ ఫైట్ సీక్వెన్స్ అయిపోగానే మళ్ళీ ఒక చిన్న సెట్ లో మరో ఫైట్ సీక్వెన్స్ ని షూట్ చేస్తారట. ఈ ఫైట్ సీక్వెన్స్ తో మూవీ షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన కథ ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఇందులో mahesh babu మరోసారి శ్రీమంతుడిగా నటిస్తున్నాడు. అమెరికాలో ఓ కార్పొరేట్ కంపెనీకి సీఈఓగా ఉన్న మహేష్ ఇండియాకు తన స్నేహితుడి కోసం వస్తాడని, ఇక్కడ ఆ స్నేహితుడి కోసం అన్ని వదులుకొని మామూలు మనిషిలా బతుకుతాడని తెలుస్తోంది. అయితే mahesh babu స్నేహితుడిగా అల్లరి నరేష్ నటిస్తున్నారు. ఆయన కోసమే అన్ని వదులుకొని వచ్చి వాళ్ళ ఊరిని బాగు చేస్తాడని, ఒకప్పుడు హిందీలో వచ్చిన స్వదేశ్ కథ ఆధారంగా ఇది సాగుతుందని ప్రచారం జరుగుతోంది. గతంలో శ్రీమంతుడు సినిమాలో కూడా ఊరును దత్తత తీసుకుని బాగు చేసే పాత్రలో నటించాడు mahesh babu. అయితే మరోసారి అలాంటి పాత్రలో కనిపించబోతున్నాడట. maharshi గురించి రీసెంట్ గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో నిర్మాత దిల్ రాజు సినిమా ఎలా ఉండబోతుంది అనే హింట్ ఇచ్చారు. అయితే ఆయన చెప్పిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలు ఆయన ఏం చెప్పారు? maharshi సినిమా చూసి బయటకు వచ్చేవారు బరువైన హృదయాలతో బయటకు వస్తారని ఆయన అన్నారు. ఈ మూవీ mahesh babu పర్సనల్ లైఫ్ కి దగ్గరగా ఉంటుందన్నారు. ఫ్యామిలీ ఎమోషన్స్, ఫ్రెండ్షిప్ లో ఉండే ఎమోషన్, సొసైటీలో ఉండే ఎమోషన్ అన్ని maharshi సినిమాలో ఉంటాయని దిల్ రాజు చెప్పుకొచ్చారు. అసలు maharshi ఎవరు, ఆయన ఎందుకు మహర్షిలా మారతారు అనేది సినిమాలో చూడాలని చెప్పారు. అంటే ఇది టోటల్ గా ఫీల్ గుడ్ మూవీ అని అర్థమవుతోంది. mahesh babu ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ సినిమా maharshi ఎలా ఉండబోతోందనుకుంటున్నారు? మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.